హాయ్ హలో నమస్తే, welcome back to my channel. మీ రైతు బిడ్డ Kavya Farmer vlogs. ఇవైతే మా అరటి చెట్లు మూడు నెలలు పైన అయిందనమాట పూర్తి చేసి. మా సైడ్ అయితే వర్షం పడుతుంది. వర్షం పడటం వల్ల గడ్డి అయితే పడింది. మేమైతే దున్నిచ్చేసి కూలోళ్ళని పెట్టించేసి తవ్విస్తున్నాం అనమాట. చూడండి, తవ్వుతూ ఉన్నప్పుడు కూడా అయితే లైట్గా చినుకులు పడినాయి. కొద్దిగా కొరవపోయింది అనేసి అదైతే ఒళ్ళు తవ్విపోతా ఉన్నారు. ఇలా కంటిన్యూగా వర్షం పడటం వల్ల మా ఇంటి చెట్లకైతే తెగులు పడింది అనమాట. చూడండి, కింద ఆకులు మట్ట తెగులు పడింది. మేమైతే తువ్విచ్చేసిన తర్వాత ఆ ఆకులు కోసేసి టిల్లు కొడతాం అనమాట. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరైతే ఏ ఏ మందులు వాడతారో కామెంట్ చేయండి. మేమైతే టిల్టు గమ్ము దాంట్లో ఎం ఫార్టీ ఫైవ్ వేసి కొడతాము. మీ సైడ్ ఏమేమి మందులు కొడతారో కామెంట్ చేసి షేర్ చేయండి. రైతులకు కూడా సపోర్ట్ చేయండి. Please support my channel, subscribe.